చోరు తీరా ముండి వదవా ఇప్పుడు కారెక్కి వంద దొక్కిన హైదరాబాద్ జరగడానికి ఏడు గంటలు పడుతుంది రే ఎవడో ఏదో కూశాడని పంతంతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా నా మాట విని దిగరా ఎంఐటి వదులుకుని ఐఏఎస్ లోకి వచ్చి ఏం పీకుతావరా నీ చేతస్థానికి ఒకటి చేతిలో చస్తావు లేదా పిచ్చెక్కి ఎర్రగటికెళ్తావు అమెరికాను కానీ ప్రశాంతంగా బతుకుతరలేని పండగ చేసుకున్నాను మళ్ళీ మురగ చెట్టు ఎక్కావు మీరేనా చెప్పండి ఐఏఎస్ ఇంటర్వ్యూలో ముగ్గురులో ఒక్కరే సెలెక్ట్ అవుతారంట కదండి ఒకవేళ ఫెయిల్ ఇప్పుడే ఎందుకంత కంగారు పిచ్చిమాలోకం మెయిన్స్ ఎగ్జామ్లో ఐదు వందలకి ఒక్కడే పాస్ అవుతాడు అరాకొరెస్ట్ తో అదే పాస్ అయ్యాడు ఇంటర్వ్యూ లెక్క ఈ డేషన్ గురించి రేపు నువ్వే కనీసం బాధపడేవారైనా ట్రై మిస్టర్ దశరథ్ పాతికేళ్ళు వచ్చాయి నా బతుకు నన్ను బతకనివ్వండి రే ఐదేళ్ళ వయసు నుంచి అదే చేస్తున్నావు కదరా ఫ్లైట్ మిస్ అవుతావు దిగరా నాన్న ఆపుతావా వాడి డాబా నుంచి ఫ్లైట్ లో వెళ్ళినా ఆ ఫ్లైట్ అందుకోలేడు అనవసరంగా అరిచి ఆయస్ పడకు పదరా లుక్ మిస్టర్ దశరథ్ ఈ ప్రపంచంలో అందరికన్నా నా గురించి ఎక్కువగా తెలిసిన మనిషి మీరు టైంకి కి టికెట్ క్యాన్సిల్ చేసి ఉంటే లక్ష రూపాయలు మిగిలేదు అది మాత్రం నా అకౌంట్లో వేయకండి అమెరికా వెళ్ళట్లేదంటే ఇంట్లో పెట్టుకో పెరిగాడు ఇప్పుడు ఇస్తానికే బతుకుతాడంట చుట్టూ మనం ఎందుకు ఏరా నీ పెంట్ హౌస్ రెంట్కి ఇస్తావా అక్కడ మా నాన్న నష్ట కాబట్టి ఒక ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా ఏడు సార్ తగలడు ఇంకా ఆ బ్యాగ్ తీసుకో అప్పుడు ముఫాసా క్లిఫ్ మీద నించుని సింబాని తిరిగి చూడకుండా పారిపోమన్నాడంట ముఫాసా కూడా పారిపోవచ్చు కదా సింబాని కాపాడడానికి ఎనిమీస్ తో ఫైట్ చేయాలి కదా డాడీని చూసి ట్వంటీ త్రీ డేస్ అయిందా అంటే ఫోన్ కూడా చేయలేదు డాడీ వెళ్ళిన చోట సిగ్నల్ ఉండదు కదా అందుకే కాల్ చేయలేదు నువ్వు డాడీని ఎంత మిస్ అవుతున్నావు డాడీ కూడా నేను అంతే మిస్ అవుతుంటారు చూడు నువ్వు పొద్దుగా స్కూల్కి వెళ్ళావు అనుకో డాడీ వచ్చేస్తారు హాస్పిటల్ నుంచి ఏవైనా క్లోజ్ దొరికాయా మీ అన్నీ మిస్సింగ్కి దీనికి కనెక్షన్ ఉందో లేదో తెలియదు కానీ తను మిస్ అయిన రోజున గుణ అనే ఒక రౌడీ వరుణ్ణి కన్సల్టేషన్ కి విజిట్ చేశాడని నర్స్ చెప్పింది ఇది ప్రజాస్వామ్యమా గత వారం జరిగిన ఎన్నికల్లో బూత్ గంటలోనే తన ఓటు రెగ్గైన యువకుడు విసిరిన ప్రశ్న ఇది మూర్ఖత్వమా ఒక్క ఓటు తప్పినందుకు మొత్తం ఆ యువకుని మూర్ఖత్వం వ్యవస్థ గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేని ఇలాంటి మూర్ఖులు దేశం పారిపోవటమే దేశానికి మంచిది వ్యవస్థ మీద మండిపడ్డ ప్రతోడ్ని యాంటీ నేషనల్ అని చెప్పి దేశం నుంచి తరమేయడానికి దేశమేమి ఒక అప్పుసత్తు కాదని ఆ యువకుని వాదన

మీ అబ్బాయా మీ పిల్లలా వాళ్ళ అత్తయ్యని వాడి మావయ్యని చెప్పండి వాట్స్ ప్రాబ్లం ఐ లవ్ యూ ఇఫ్ యూ లవ్ మీ సర్కిల్ ఎస్ ఇఫ్ యూ డోంట్ సర్కిల్ నో హలో అది నేను మీకు ఇచ్చిన లవ్ లెటర్ కాదు మీ వాడు మా అమ్మాయికి ఇచ్చిన లవ్ లెటర్ చెప్పండి ఏం చేద్దాం అంటారు ఏం చేద్దాం అంటారు ఏంటండి వాడు చెంప పగల కొట్టక చెంపలు పగల కొడితే వాడి ఫీలింగ్స్ చచ్చిపోతాయాస్ట్ ఎక్స్క్యూజ్ మీ మీ యాక్సెంట్ చూస్తే అమెరికాలో పెరిగినట్టున్నారు ఇది సర్కుల్ చేసింది ఎవరు అది చూసి వాడు వీడి ముక్కు పగలగొట్టాడు వీడేమో వాడి ముక్కు పగల కొట్టాడు అంతేనా ఇందులో షేమ్ ఫీల్ కావడానికి ఏం లేదండి వాళ్ళ మైండ్ లో ఉన్న లవ్ వేరు మీ మైండ్ లో ఉన్న లవ్ వేరు వాళ్ళ దృష్టిలో లవ్ అంటే ఇష్టం పిల్లలు పెరిగే కొద్దీ ఒక్కో వయసులో ఒక్కో రిలేషన్షిప్ గురించి నేర్చుకుంటారు అవి మనం ఎంత ప్యూర్ గా చూస్తే వాళ్ళు అంతే ప్యూర్గా చూస్తారు రే ఆర్య ఆంటీకి సారీ చెప్పి ఇంకెప్పుడు ప్రియతో మాట్లాడని ప్రామిస్ నో వెయిట్ పీట్ ఆర్యని కొట్టినందుకు నువ్వే తనకి సారీ చెప్పు ఏమండి మీరు సారీ చెప్పడం ఏంటండి ఇలాంటి వెదలని తాట తీసి వంటి కాళ్ళ మీద స్కూల్ మధ్యలో రోజంతా నిలబెట్టాలి లేకపోతే రేపు పొద్దున అబ్బాయి లెటర్ రాసుకుంటూ అమ్మ తిరుగుతారు మా స్కూల్లో మీరు అలా పని చేసి పబ్లిసైజ్ చేస్తేనే వాళ్ళు అలా చేస్తారు లవ్ అనే మాటికి అర్థం కూడా తెలియదు సార్ వాళ్ళకి వాళ్ళ అలా వదిలేయింది సార్ నోనో నో ఐ వోంట్ యాక్సెప్ట్ దిస్ సెటిల్మెంట్ మీ ఇంట్లో ఫ్రస్ట్రేషన్స్ అండి స్కూల్కి మోసుకురావద్దు థ్యాంక్ యూ రాజ్ అభి హై మైరా ఇఫ్ యూ డౌంట్ మైండ్ సె టైమ్ అదేనండి మీరు మావడితో నేను మీ పిల్లలతోటి టైం స్పెండ్ చేయొచ్చా అని ఓకే ప్లీజ్ ఎరా నీకు తెలుగు రాదా వచ్చు కానీ వాడికి ఇష్టం లేదు అమ్మ నా బంగారం నీకెవరు నేర్పించారు ఎంత తెలుగు మా నాన్న ఓ సరే మీ ఆంటీ ఏం చదువుతుంది ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ మైరా ఆంటీ ట్రినిటీ కాలేజ్ లో మ్యూజిక్ స్టూడెంట్ డాడీ రీసెర్చ్ ట్రిప్ నుంచి తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉంటుంది తర్వాత అమెరికా వెళ్ళిపోతాం ఓ వలస సరే నాకు ఈ చిన్న పజల్ సాల్వ్ చేస్తావా నువ్వు తెల్ల వీడేమో తెల్ల దేశి మీ ఆంటీ ఏమో దేశి ఇంత చిన్న ఫ్యామిలీలో ఇన్ని యాక్సిడెంట్స్ ఎలా జరిగారా బంగారం సిలీ ఇట్స్ సో సింపుల్ మా నాన్నమ్మ ఇండియన్ మా తాతయ్య అమెరికన్ డాడీ తాతయ్యలా తెల్లగా పుట్టాడు అత్తేమో నాన్నమ్మలా ఇండియన్ లా పుట్టింది నేనైతే నా డాడీలా తెల్లగా పుట్టాను వీడేమో మా మమ్మీలా ఇండియన్ లా పుట్టాడు ఓహో that's all so simple, simple. Hmm. but my mommy is dead though i'm i'm so sorry hi your nephew is a smart boy <laughs> they are such well-mannered kids thank you uh, i'm so sorry about their mother థ్యాంక్స్ ఫర్ యువర్ కన్సర్న్ ఐ హర్డ్ యువర్ ఎ మ్యూజిక్ స్టూడెంట్ మీరు లోకల్ మ్యూజిక్ గురించి స్టడీ చేయాలన్నా లేదా తెల్లర్ చుట్టూ తిరగాలన్నా నాకు చెప్పండి ఐ టేక్ యు అరౌండ్ షూర్ ఆఫ్ కోర్స్ వి విల్ క్యాచ్ అప్ దిస్ ఇస్ మై ఫియాన్సీస్ కాల్ ఐ నీడ్ టు టేక్ దిస్ ఐల్ సీ యు అరౌండ్ కమ్ హై యా ఐ'మ్ గుడ్ హౌ ఆర్ యు యారా ఆంటీ నా గురించి ఏం అడగలేదు కదా నువ్వేం చేస్తుంటావని అడిగింది ఏం చెప్తావు ఏటీలో చదివి ఎంఐటీలో సీట్ తెచ్చుకుని ఏలూరులో బేవాస్ తిరుగుతున్నాడని చెప్పాను